Very good morning. కొత్తగా నేను వచ్చినా గ్రూప్ 1 రాయాలని ఉంది, లేకపోతే గ్రూప్ 2 రాయాలని ఉంది, పోలీస్ కానిస్టేబుల్ రాయాలని ఉంది, డిఎస్సి రాయాలని ఉంది. నేను సక్సెస్ అవుతానా కానా, ప్లాన్ బి పెట్టుకోవాలనా, ఇలాంటివి చాలా ఉంటాయి కదా. మీరు కొత్తగా వచ్చిర్రా పాతగా వచ్చిర్రా ఈ విషయాలు పక్కకు పెడితే ఎంత టైం మీరు కన్సిస్టెంట్గా ఉన్నారు అంటే ఒక వారంలో ఒక టార్గెట్ ఒక అవర్స్ వేసుకోండి. ఇన్ అవర్ రోజుకు 9 గంటలు వేసుకున్నాను అనుకోండి యావరేజ్గా. 6 రోజులు అంటే ఒక రోజు పక్కకు పెట్టేసింది, 6 రోజులకు 9 గంటలు 54 గంటలు మీరు కేటాయించారు అనుకోండి. టార్గెట్ 54 ఉంటే మీరు 50 నుంచి 60 మధ్యలో ఉండాలి ఎప్పుడైనా. Okay, that is the safe, అంటే కన్సిస్టెంట్గా ఉన్నట్టు మీరు. అదే విధంగా చదవడం అంటే ఏదో యుద్ధం చేసినట్టు కాదు, మీకు కాన్సన్ట్రేషన్గా ఎంతసేపు చదివారు అనేది కూడా మెయిన్. ఓకే, మీరు ఏదో పేజీలు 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 చదివితే అది మీకు ఎక్కుతుందన్న గ్యారంటీ ఉండదు. ఓకే, మన మైండ్ ఎప్పుడు కూడా కంటిన్యూస్గా చదివితే అది కూడా గ్రాస్ప్ అంటే శక్తి అనేది కోల్పోతుంది. సో లేచి అటు ఇటు తిరగడం, వాకింగ్ చేయడం, లేదంటే పాటలు వినడం, లేకపోతే రీల్స్ చూడడం, ఇలాంటి యాక్టివిటీస్ కూడా మధ్య మధ్యలో చేస్తుండాలి. 1 అవర్కి ఒకసారి అని అట్లీస్ట్. అదే పనిగా చదివితే కూడా ఎక్కదు. చాయ్ తాగడము, కాఫీ తాగడము, కొందరిగా అలా ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు మీకు ఈ అలవాట్లు ఏమైనా ఉన్నా కూడా కంటిన్యూ చేసుకోవచ్చు, కానీ ఎట్ ఏ టైం మీరు చదివితే మాత్రం ఎక్కదు. రెండో పాయింట్, మీరు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇంకొకరితో కంపేర్ చేసుకోకండి. ఓకే, మీరు ఇప్పుడు ఒక టాపిక్ చదివారు, ఆ టాపిక్ సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్లు తీసుకోండి, లేదంటే మోడల్ క్వశ్చన్స్ చూసుకోండి, కొన్ని వేయండి. ఓకే, ఇప్పుడు ఇండియన్ పాలిటీలో పార్లమెంట్ అనే టాపిక్ ఉంది. పార్లమెంట్లో నీకు 100కు 100% ఖచ్చితంగా బిట్టు పడుతుంది, గ్రూప్స్లో అయినా ఈ మన ఎస్ఐపిసిలో అయినా అది లేకుండా ఉండదు. అలాంటి టాపిక్ చదివినప్పుడు ఏమవుతుందంటే మీరు పీవైక్యూ బిట్లు ఏంది చూసుకొని ఆ థీమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇప్పుడు లోక్సభ ఉంది, లోక్సభ మొత్తం ఒక 2-3 సార్లు చదవండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నువ్వు కంపేర్ చేసుకునేది కూడా ఇప్పుడు బాగా కొంచెం ఎక్కువ చదివిన వాడు, నీకన్నా ఒక 5-6 ఏళ్ళ నుంచి కష్టపడేవాడు, వాడు ఒక 20 సార్లు చదివి ఉంటాడు పార్లమెంటు, నువ్వు ఒకటోసారి రెండోసారి చదివి ఉంటాయి. నువ్వు వానికి ఈక్వల్గా ఆలోచించుకోకు, నేను వానికన్నా బాగా చదివినా ఎక్కువసేపు చదివినా అని ఆలోచించుకోకు. ఓకేనా? అసలు మీరిద్దరూ అట్లా కంపారిజన్ అనేది ఉండొద్దు. నువ్వు పీవైక్యూ బిట్లు వేయండి, మోడల్ బిట్లు వేయండి, నీకు ఇంకెక్కడ ల్యాక్ ఆఫ్ అంటే ఎక్కడెక్కడ నీకు పోతుంది అనేది నీకు తెలుస్తుంది. సో నువ్వు అలర్ట్ అవుతావు ఎమ్మటే. సో ఈ టాపిక్ మళ్ళీ ఎగిరిపోయిందిరా, మళ్ళీ చదవాలని. సో అట్లా చదువుతూ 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 ఉండండి. And never compare your first chapter with someone's 10th chapter అని నేను ఎప్పుడు చెప్తుంటా, ఇప్పుడు కూడా చెప్తున్నా. మీది ఒక ఫస్ట్ సారి రీడింగ్ ఇచ్చేటప్పుడు, ఒక 10th reading ఇచ్చేటప్పుడు వాడిని చూసుకొని వాడిని అయ్యో నేను వానితో పోటీ పడలేనా అది ఇదే అని అనుకోకండి. It is all about practicing MCQs. Okay, వాడు 20 సార్లు చదివినా కూడా ఎంసీక్యూస్ చేయలేకపోతాడు. ఓకే, మీరు ఆ ప్రిపరేషన్లో ఎంసీక్యూస్ చేయడం అనేది మీకు తోడ్పడుతుంది. ఓకేనా? Read, revise, repeat. Okay, never compare, ఎవరితో కంపేర్ చేసుకోకండి. కాకపోతే ఎక్కువ టైం కేటాయించండి చదవడానికి, రిపీట్ చేయండి. Okay, all the best.